మీరందరూ పిల్లల్ని ఖచ్చితంగా ఇది నేర్పించాలి. ఇక్కడ వచ్చిన పిల్లలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. హలో అండి, మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి swimming పూల్కి తీసుకెళ్తానని చెప్పి మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారమే వాళ్ళకి swimming పూల్కి తీసుకెళ్ళాను. తీసుకుని వెళ్ళిన దానికి నాతో మామూలుగా ఆట ఆడుకోలేదు, ఒక రేంజ్లో ఆడుకున్నారు. ఆ swimming పూల్లో నీళ్ళన్నీ తాగిచ్చేశారు. వాళ్ళకి తీసుకెళ్ళిన దానికి చాలా ఓపికగా సహనంగా నా కోపాన్ని నేను దిగమింగుకొని ఉన్నాను. చాలా మామూలుగా ఆట ఆడలేదు. అరే రే రే వద్దురా పడతారా, రే వద్దురా, చిన్నగా రే జారుతారా, రే చెప్పిన మాట వినంటారా, రే వద్దురా అంటే ఒక్కరు వినరు నా మాట. ఇంకా మన పిల్లలైతే ఒక దెబ్బ వేయవచ్చు, ఒక మాట అనొచ్చు, పడినా లేపొచ్చు. కానీ వేరే వాళ్ళ పిల్లల్ని తీసుకువెళ్ళిన తర్వాత చాలా జాగ్రత్తగా వాళ్ళ బాధ్యత వహించాలి. మళ్ళీ ఎక్కడైనా పడినా ఏదైనా గీత పడినా మళ్ళీ వాళ్ళు పేరెంట్స్ బాధపడతారు. అందుకని చెప్పి చాలా నిదానంగా ఓపికగా ఎంత చెప్పినా పిల్లలు వినట్లేదు. సరేలే చేసేదేం లేక ఇంకా సైలెంట్ అయిపోయాను. మామూలుగా ఆ swimming పూల్లో ఉన్న నీళ్ళన్నీ తాగిచ్చేశారు. ఇంకా సరే మన పిల్లలే కదా అని చెప్పేసి ఏం చేయలేక అలా గుట్టక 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 మింకోను ఉన్నా నేనైతే. ఒక చోట కూర్చోరండి, ఒక చోట ఉండరు. అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడ దూకాలి. చూడండి, అక్కడి నుంచి అటు దూకుతారు, ఇక్కడి నుంచి ఇటు దూకుతారు. అక్కడ మధ్యలో రాడ్ ఉంది, అక్కడ తలకు తగులుతుందేమో, ఎక్కడైనా పడతారేమో అని చెప్పేసి అదొక బాధ. అక్కడంతా నీళ్ళు, swimming కదా, అది మొత్తం నీళ్ళు నీళ్ళు వాటర్ లాగానే ఉంది. అదేమైనా కాలు చేయో జారితే అదొక బాధ. చాలా కష్టమేనండి బాబు ఈ పిల్లలతోటి. అయినా ఈ కాలం పిల్లలంటే కొంచెం అతిగా ఉంటారు. ఇక swimming వెళ్ళడానికి అక్కడ 50 రూపాయలు, 2 గంటలు టైం ఇస్తారు. మనం ఎక్స్ట్రాగా ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఇంకా 50 రూపాయలు ఎక్స్ట్రాగా పే చేయాలి. ఇక టైం వచ్చేసి 4 గంటల నుంచి 6 గంటల వరకు ఉంటుంది సాయంత్రం పూట. పొద్దున పూట వచ్చేసి 6 గంటల నుంచి 8 గంటల వరకు ఉంటుంది. చాలామంది అంటే చాలామంది వస్తుంటారు. పిల్లలు, పెద్దవాళ్ళు, పిల్ల పిసుకు అందరూ వస్తుంటారు. అందరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక swimming పూల్లో దిగక ముందు అక్కడ రూమ్స్ ఉన్నాయి కదా లైన్గా, అక్కడ తల అంతా తడిపి స్నానం చేసి swimming పూల్లో దిగాలి. swimming పూల్ అంతా దిగి ఎంజాయ్మెంట్ అంతా అయిపోయిన తర్వాత బట్టలు వేసుకునేటప్పుడు మరొకసారి స్నానం చేయాలి. 2 సార్లు స్నానం చేయాలన్నమాట.
చాలా బాగుంటుంది. చిన్న పిల్లలు ఒకవైపు, పెద్దవాళ్ళు ఒకవైపు. ఇక్కడ ఈ పిల్లలు ఉన్నారు కదా, చిన్న పిల్లలు, ఇక్కడ అంతా ఒకవైపు చిన్నపిల్లలు ఆడుకోవాలి. మధ్యలో రాడ్ ఉంటుంది, అక్కడ లోతు చాలా తక్కువ ఉంటుంది. చూసారా, ఇదంతా చిన్న పిల్లలు ఆడుకునే ప్లేస్ అనమాట. ఇక్కడ చూసారా, మధ్యలో రాడ్ లాగుంది, అది హద్దు. ఇక్కడ పెద్దవాళ్ళు ఆడుకునే ప్లేస్ ఇది. ఇక్కడ లోతు అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ గనక పిల్లలు వెళ్తే మునిగిపోతారండి, చాలా ఎక్కువగా ఉంటుంది లోతు. ఇది మొత్తం ఇక్కడ పెద్దవాళ్ళు ఆడుకునే ప్లేస్ ఇది. ఇక అక్కడ సెక్యూరిటీ వచ్చేసి 5-6 మంది ఉంటారు. అంటే పిల్లల్ని చూసుకోవడానికి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆడుకుంటున్నారా లేదా వాటర్ ఏమైనా గలీజ్ చేస్తున్నారా, లేదన్నా పడతారేమో, చిన్నగా ఆడుకోవాలి, అలా అంటే దెబ్బలు ఆడుకోకూడదు అని చెప్పి వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా చూస్తారు. పిల్లల్ని కూడా చాలా సేఫ్గా చూస్తారనమాట. మునిగిపోకుండా సేఫ్ చేస్తారు, వాటర్ పైకి రాకుండా సేఫ్ చేస్తారు. అంటే వాటర్ పైకి వస్తే అది పిల్లలు జారుతారు, అందుకని చెప్పి వాళ్ళని అరుస్తూనే ఉంటారు, అమ్మ అలా గబక్కన దూకకూడదు, నీళ్ళన్నీ పైకి వస్తాయి, జారుతారని చెప్పేసి. అక్కడ చూడండి, ఇలా ఇలా నీట్గా ఉండాలన్నమాట. వాళ్ళు అక్కడ చూస్తూనే ఉంటారు. ఇక్కడ మధ్యలో కాలువ ఉంది కదా, ఆ నీళ్ళన్నీ అందులోకి వెళ్ళిపోతాయి. ఇలా దూకనివ్వరు, వాళ్ళు అరుస్తూనే ఉంటారు. అలా మీరు దూకినప్పుడు నీళ్ళన్నీ పైకి వస్తాయి, కాలు జారుతుంది, చేయి జారుతుంది అని చెప్పేసి వాళ్ళు చాలా జాగ్రత్త చెప్తుంటారు. అయినా పిల్లలు వింటారా? వినే పిల్లలు కాదు. ఒక చిన్న బాబు swimming నేర్చుకుంటున్నాడు. వాళ్ళ నాన్న అక్కడ ఒడ్డున కూర్చొని, ఏం కాదులేమ్మా, నేనున్నానమ్మా, ఇదిగో ఇలా ఇలా చెయ్యాలి, ఇలా నేర్చుకోవాలి, ఇలా ఈత ఇలా కొట్టాలని చెప్పి నేర్పిస్తూ ఉన్నారు వాళ్ళ డాడీ. ఇంకా బాబు ఉండేసి గబక్కన ఆ నీళ్ళలో మునిగిపోతుంటే వాళ్ళ డాడీని లాగేశాడు. వాళ్ళ డాడీ వచ్చేసి ఆ నీళ్ళలో పడిపోయారు. సడన్గా పడిపోయేసరికి అతను ఏం చేయాలో అర్థం కాలేదు. ఫోను, బట్టలు, పరుపు ఇవన్నీ తడిచిపోయాయి. అతను ఏం చేయాలో అర్థం కాలేక ఇంక పైకి వచ్చేసారు. ఇంకా ఇలా సరదాగా కొన్ని కొన్ని ఫన్గా ఉంటాయి, ఒకసారి బాధ అనిపిస్తే ఒకసారి నవ్వు వస్తుంది. చిన్నపిల్లలు కదా, ఏం చెప్పలేక ఏం అనలేక సైలెంట్ అయిపోవడమే. ఇంకో విషయము, దయచేసి ప్లీజ్ మీ పిల్లల్ని ఎవరున్నా కానీ, అమ్మాయిలైనా కానీ అబ్బాయిలైనా కానీ swimming నేర్పించండి. చాలా చాలా మంచిది. ఎందుకంటే మనం చూస్తున్నాము, స్కూల్కి వెళ్తున్నామనో లేదా అక్కడికి వెళ్తాము ఇక్కడికి వెళ్తాము ఎక్కడో ఒక చోట వెళ్తామని చెప్పేసి చెప్పా పెట్టకుండా ఇంట్లో swimming కి వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్ తోటి. మనం చూస్తున్నాము చాలామంది చనిపోతున్నారండి. చాలా బాధ అనిపిస్తుంది అవి చూసినప్పుడు, మన కళ్ళ నీళ్ళు వస్తున్నాయి, కానీ మనం ఏం చేయలేము. ఇలా నేర్పించేస్తే మన పిల్లలు మనకు చాలా సేఫ్గా ఉంటారు కదా. వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు ఎలా కాపాడుకోవాలి వాళ్ళని వాళ్ళని చెప్పి వాళ్ళకి ఒక ఐడియా, ప్లానింగ్ అని ఉంటుంది. పిల్లలు చాలా జాగ్రత్తగా ఉంటారు.
మీకు కుదిరినప్పుడు సండే సండే పిల్లల కోసమైనా కొద్దిగా 2 గంటలు 3 గంటలు టైం తీసి ఆ పిల్లల్ని ఇలా swimming నేర్పిస్తే పిల్లలు నేర్చుకుంటారు. వాళ్ళు సడన్గా చెప్పినా మీకు ఇంకోసారి అబద్ధం చెప్పరు. మీకు ఇంట్లో కరెక్ట్గా ఇలా ఆ swimming వెళ్తున్నానని చెప్పి చెప్పే వెళ్తారు. ఒకవేళ చెప్పకుండా వెళ్ళినా కానీ పిల్లలు జాగ్రత్తగా ఉంటారు కదా, సేఫ్గా ఉంటారు కదా, మన పిల్లల్ని మనం కాపాడుకున్నట్టు ఉంటుంది. ప్లీజ్ పిల్లల్ని swimming నేర్పించండి, మన పిల్లలు బాగుంటారు. అలాగే ఇక్కడ ఇది శేష్మహల్ మదనపల్లిలో ఉంటుంది. చాలామంది వస్తుంటారు, చాలామంది ఎంజాయ్ చేస్తుంటారు. ఇక ఇక్కడైతే రకరకాలుగా swimming చేస్తున్నారు పిల్లలైతే. మోకాల మీద చూసారా, ఇది మోకాల మీద అదేదో కోడి ఈత అంట, నాకైతే తెలియదు అది పేరు ఏదో కొత్తగా అంది. రకరకాలుగా ఇలా swimming చేస్తుంటారు. చాలామంది వస్తుంటారండి, చాలామంది పిల్లలు నేర్పించడానికి వస్తుంటారు, పిల్లలతో ఎంజాయ్ చేయడానికి వస్తుంటారు. ఇక ఎక్కువసేపు ఉన్నా కానీ నీళ్ళలో చలి వచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళని చూసి నాకు కూడా నీళ్ళలో దిగాలనిపించింది, కానీ చుట్టూరు మగవాళ్ళు ఉంటే నాకేమో కొంచెం ఇబ్బందిగా అనిపించింది, ఇక సైలెంట్ అయిపోయాను. ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ ఈత కొడుతుంటారు. ఇటు చూసారా, వెనక తిరిగి ముందు పడటం, వెనక తిరిగి అలా పడిపోతుంటారు నీళ్ళలో. అదొక ఎంజాయ్మెంట్. అంటే ఏదైనా కానీ ఏ ఏజ్లో ఎంజాయ్ చేయాలో ఆ ఏజ్లో ఎంజాయ్ చేస్తేనే బాగుంటుంది. సారి సారికి తర్వాత చేద్దామంటే అది కుదరదు. అందుకు మంచిగా ఎంజాయ్ చేయాలి. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఏ ట్రాఫిక్ గోల ఉండదు, ఏమీ ఉండదు. ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ వస్తుంటారు. టైమింగ్ టేబుల్ కరెక్ట్గా ఇక్కడ మెయింటెనెన్స్ చేస్తారు. అలాగే మేము వీలు దొరికినప్పుడల్లా ప్రతి సండేకి పిల్లల్ని ఇలా swimming పూల్కి తీసుకొని వచ్చి ఈత నేర్పిస్తాము. డబ్బులు పోతే పోని swimming నేర్పించాలి, పిల్లలకి చాలా ముఖ్యము. మీ ఊళ్ళో కూడా ఇలా swimming పూల్ ఉంటే పిల్లలకి ఖచ్చితంగా swimming నేర్పించండి. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, అలాగే నేర్చుకుంటారు. అంతేనండి. swimming అయిపోయి టైం అయిపోయిందని చెప్పి అందరు బయటకు వచ్చేస్తుంటే మా పిల్లలు ఉండేసి ఒక్క నిమిషం, 2 నిమిషాలు, 3 నిమిషాలు అని చెప్పి బతిమిలాడి అలా swimming చేస్తూనే ఉన్నారు. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మనం ఏం చెప్పినా పిల్లలు అడ్డంగా నిలువుగా తలూపుతారు. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్తే మనం అడ్డంగా నిలువుగా మనం ఊపాలి తల తర్వాత అలాగుంటుంది. పిల్లలు కదా ఎంజాయ్ చేసుకుని అని చెప్పి చూస్తుండిపోయాము. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. Bye bye.